అమ్మా యేసు ప్రభు సంబంధించిన పత్రం అమ్మా తీసుకోమ్మా. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టారు. సరేనా? దేవుడు మాటలు చదివించుకో, యేసు ప్రభు గురించి ఉంటాయి, యేసుక్రీస్తు వారి గురించి మాటలు చదివించుకో. అదేనా? దేవుడు మాటలు యేసు ప్రభు సంబంధించి చదివించుకో. ఎవరైనా ఇది?
కాదండి, పల్నాడు.
అమ్మా ప్రభు గురించి మాటలు ఉంటాయమ్మా. యేసు ప్రభు
ప్రభువు గురించి మాట్లాడితే నేను పాపం చేస్తుంటున్నా, తాకచ్చా?
పాపం చేసిన వాళ్ళ కోసమే వచ్చాడు ప్రభు. యేసుక్రీస్తు వారు వచ్చింది పాపం చేసిన వాళ్ళ కోసమే. ఆయన రక్తంలో, ఆయన పరిశుద్ధమైన రక్తంతో మన పాపాలన్నీ కడిగేసి మనం పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. ఆయన పుణ్యాత్ముల కోసం రాలా. బైబిల్లో కూడా ఒక మాట అంటాడు, నేను పాపుల కొరకు వచ్చాను కానీ నీతిమంతుల కొరకు రాలేదంటాడు. ఆయన ప్రభువుని నమ్ముకోనమ్మా, నీ జీవితం మారిపోద్ది.
ఇది ఎట్టేస్తాడు?
ఆయన ఇస్తాడు. ప్రభువుని నమ్ముకో, ప్రభువుని నమ్ముకో విశ్వాసంతో. అయ్యా నువ్వే నా దిక్కయ్యా, నేను నిన్ను నమ్ముకుంటున్నానయ్యా, నాకు జీవనాధారం కలిగించాయని చెప్పని అనుకో. ఖచ్చితంగా నీ జీవితం మారిపోద్ది. నీ జీవితంలో అనేక మార్పులు
జీవితం మారుద్ది. కానీ అట్టా నా పరిస్థితి?
కడుపు కూడా ఆయనే ఇస్తాడు. అమ్మ ఇప్పుడు నేనున్నాను, నేను ఒకప్పుడు విగ్రహారాధన చేశాను, నేను కూడా పాపంలో ఉన్నా, కానీ ప్రభువుని నమ్ముకున్న
మరి నాకు ఇట్ట నించోకపోతే నాకు డబ్బులు రావే.
ఒక్క వారం నువ్వు చర్చికి వెళ్ళు, ప్రార్థన చేయి. ఆదివారం వెళ్ళి ప్రార్థన చేసి, ప్రభువా నేను ఈ స్థితిలో ఉన్నాను, నన్ను ఈ స్థితిలో నుంచి మార్చు, నాకు జీవనాభివృద్ధి కలగజేయ ప్రభువా అని ఒక్క వారం ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ జీవితం మారుస్తాడు. ఇది కాదు, నీకు ఇంకా ఉన్నతమైన జీవితం ఇస్తాడు. నువ్వు అనుకో నా జీవితం
ఇది అంటే నాకు ఇది కాదు. నాకింకా సర్జరీ కాలేదు. నాకొక ఆశ, సర్జరీ కావాలి. నాకు నేను ఆడపిల్లలా మారాలనేది నాకు అదొక ఆశ. ఇప్పుడు నాకు ప్రెజెంట్ చెప్పాలంటే నాకు బాలేదు. నాకు బాగలేనిది కూడా తీసేయాలి. అంటే నేను ఎళ్తా, రేపు వెళ్దామనే నాకు కూడా ఆలోచన ఉంది. మేము ఎస్సీయే.
అంటే యేసు ప్రభు ఒక కులానికి సంబంధించిన కాదమ్మా, అందరికీ దేవుడు. ఇప్పుడు మీరు హిజ్రా తప్పుగా అనుకోవద్దు, హిజ్రాలో కూడా పాస్టర్లు ఉన్నారు. ఒక ఆమె ఉంది పాస్టర్, హిజ్రా పాస్టర్, ఆంజలి మర్చిపో, మీకు తెలుసు అనుకుంటా.
అంజలి. అంజలి.
ఆ పాస్టర్ దేవుడు మరి ఆమెను ఎట్ట మార్చాడు? ఇప్పుడు మీలాగే మీ జీవితం అనిపిస్తుంది కదా ఆమె కూడా. కానీ ఆమె ఏం చేసింది? నమ్మకంతో ప్రభు నమ్ముకుంది, ఆమె జీవితాన్ని మార్చి ఇప్పుడు దేశ దేశాలు తిరుగుతున్నాం, ప్రభువుని సువార్త ప్రకటిస్తుంది. ఖచ్చితంగా నమ్ముకోమా, ప్రభు దగ్గరికి వెళ్ళు, నీ జీవితం మారిపోద్ది. నువ్వే 10 మందికి దేవుడి గురించి చెప్పే విధంగా నేను దేవుడు మారుస్తావు. సరేనమ్మా.